అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలి, మీరు బాగుండాలని నేను చేస్తున్నాను. చేసినవన్నీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి, ఓకేనా? అయితే నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే తలకి తలకి చేస్తున్నాను. జుట్టు బాగా ఉండడానికి, మందంగా కూడా రావడానికి, మంచి జుట్టు అంతే, ఇలా పట్టుకుంటే జరిగి మంచి జుట్టు రావడానికి. తెల్ల జుట్టు ఉంటే మాత్రం ఇప్పుడు పోయిద్ది, అలా కెమీ పని రాస్తూ ఉంటే ఇంకా రాదు. దానికి పెడుతున్నాను రండి.
అలా కాకుండా అసలు తెల్ల జుట్టు లేని వాళ్ళు, నాలాగా నల్లగా ఉన్న వాళ్ళు కూడా రాసుకుంటే తెల్ల జుట్టు ఎప్పటికీ రాదు,
మొన్న చిన్న పాపకనే లైవ్లో అన్నారు అనమాట, మా పాపకు కూడా వచ్చేది, అదైనా రాసుకోవచ్చు. సో చూడండి, రాసుకోండి.
ఇబ్బంది ఏం లేదు.
ఇదేమి ఇప్పుడు రాయి పెట్టి మళ్ళీ రేపు పొద్దున్న తెల్లారి చేసుకుని రాసుకోవడం అవేమి లేవు. ఇప్పుడు తయారు చేసేసుకొని ఇప్పుడే రాసుకోవచ్చు. రండి చూద్దాం. ఇలాంటి ఇనపకాయ ఒకటి పెట్టుకోండి అమ్మా. నీళ్ళు చూడండి, నీళ్ళు తెచ్చాను. ఇప్పుడు నీళ్ళు ఇందులో మనం పోసుకుందాం. పెద్ద గలాసాడు నీళ్ళు అయితే చాలు ఒక తలకి. స్టవ్ వెలిగించుకోండి అమ్మా. ఇక నేను వెలిగించాను స్టవ్. ఐదు మనం కాఫీ పొడి ప్యాకెట్లు ఏవైనా పర్వాలా తెచ్చుకోండి. తెచ్చుకొని ఇప్పుడు నేను ఎలా చేస్తున్నానో మీరు అలా చెయ్యండి.
రెండు రూపాయల కాఫీ పొడి ప్యాకెట్లు అయినా పర్వాలేదండి, మూడు రూపాయలైనా పర్వాలేదు. కాఫీ పొడి ప్యాకెట్లు మనం అంటే కాఫీ వాడడం వలన ఆ పొడి మన హెయిర్ అన్నది పూర్తిగా బ్లాక్ కలర్ వస్తుంది, వైట్ హెయిర్ రాకుండా కూడా చేస్తుంది. భలే ఉంటుంది నిజంగా ఈ ప్యాక్ మాత్రం.
టీ పొడి మీద కాఫీ పొడి బాగా పనిచేసిద్ది. టీ పొడి కూడా వేస్తాం, కానీ ఇప్పుడు కాదు, అలాంటివి చేస్తాను చేస్తాను కూడా నేను.
ఇప్పుడు నేను ఐదు కాఫీ పొడి ప్యాకెట్లు కూడా వేసేస్తున్నా
కత్తిరించి ఒకేసారి కత్తిరించేసి వేసేసామన్నమాట. చూడండి
ఈ నీళ్ళల్లో, ఒక గ్లాసు నీళ్ళల్లో.
ఇప్పుడు కొంచెం సేపు కెరులుతాయి చూడండి. నేను ఇక్కడే ఉంటాను.
ఇనుపకాయల మాత్రమే తీసుకోండి, వేరే కళాయి వద్దు.
ఇంకే కళాయి పనికిరాదమ్మా దీనికి, ఇనప కళాయే పెట్టుకోవాలి. అమ్మ ఇలా మరుగుతుంది కదా, కొంచెంసేపు ఉంటే కొంచెం నీళ్ళు తగ్గుతాయి అన్నమాట, అప్పుడు బాగుంటాయి అన్నమాట. అంటే బాగుండడానికే కొద్దిగా ఎక్కువ నీళ్ళు పోసా. ఇప్పుడు అవి తగ్గాయి అనుకో, మనకు సరిగ్గా సరిపోయేదాకా ఉంచుకొని ఆపేద్దాం స్టవ్.
మనకు నీళ్ళు చాలా వరకు తగ్గినాయి కదా. ఇప్పుడు మీరు స్టవ్ సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టుకున్న తర్వాత ఇదిగోండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇది గోరింటాకు పొడి. ఆయుర్వేద షాప్లో ఉండిద్ది మనకి గోరింటాకు పొడి.
కాకపోతే కొద్ది మంచిది తెచ్చేసుకోండి. ఆ తర్వాత మీరు తీసుకునేటప్పుడు కూడా డేట్లు చూసుకోండి కొంచెం.
కొంచెం స్టాకు ఎక్కువ ఉందనుకో.
కలర్ చేంజ్ అయిపోద్ది, మీకు
చేంజ్ అయిపోద్ది. పెద్దమ్మ చెప్పింది రాలేదనుకుంటారు మీరు.
రిజల్ట్ రాదు మళ్ళీ చూసుకోండి తెచ్చుకునేటప్పుడే, ఎందుకంటే మనం డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటున్నాం కదా, ఒకటి రెండు సార్లు చూసుకుంటాము. ఇప్పుడు నేను వేస్తుంది ఫస్ట్ వేస్తుందే గోరింటాకు పొడే వేస్తున్నానండి. చూడండి, స్టవ్ సిమ్లో పెట్టేసేయండి. పూర్తిగా రెండు స్పూన్ల వరకు వేస్తున్నాను,
రెండు స్పూన్లు పూర్తిగా వేసింది.
కానీ ఇది మళ్ళీ వెయ్యాలి, కానీ రెండు స్పూన్లు ఫస్ట్ వేసాను అంతే. ఇప్పుడు నెక్స్ట్ నేను చూపిస్తాను చూడండి, ఇది గుంటగలగరాకు. దీని రసం ఉంటుంది, ఆకులు ఉంటాయి మనకి, అలాగే పొడి ఆయుర్వేద షాప్లో పొడి కూడా ఉంటుంది. మనకు కావాల్సింది పొడే ప్రస్తుతానికి, ఆకులు దాని రసం మనకు అవసరం లేదు. ఇది నలుపుని తీసుకొస్తుందండి గుంటగలగరాకు, తెల్ల జుట్టు రాకుండా చేస్తుంది, కంట్రోల్ చేస్తుంది వచ్చిన జుట్టును కూడా. ఆ తర్వాత ఫస్ట్ నుంచి ఇప్పుడు నాకు ఇప్పుడు తెల్ల జుట్టు లేదు, నాలాంటి వాళ్ళు రాసుకుంటే అసలు రాదు.
మంచి కండిషన్ అనమాట, చాలా బాగుంటుంది ఇది. ఈ గోరింటాకును గుంటగలాకు సూపరు, చాలా బాగుంటుంది.
గుంట గుంటగలగరాకు చాలా మందికి తెలియదండి. ఇప్పుడు నేను వేసేది కరక్కాయ, ఇదిగోండి కరక్కాయ పొడి.
కరక్కాయ పొడి అండి,
ఇది వేసుకుంటే నలుపు వస్తుంది అని అసలు ఎవ్వరికీ తెలియదు, చాలా మందికి తెలీదు, కానీ ఇది వేసుకుంటే నలుపు వస్తుందండి. పెద్దమ్మకు తెలుసు ఆ విషయం. కరక్కాయ పొడి నేను ఇప్పుడు వేస్తున్నాను, ఇది కూడా ఒక్క స్పూనే వేస్తున్నాను, ఒక్క స్పూనే వేసుకోండి కరక్కాయ పొడి మాత్రం.
కరక్కాయ పొడి,
గుంటకలరాకు గోరింటాకు రెండు రెండు స్పూన్లు వేసా, కరక్కాయ పొడి మాత్రం ఒక్క స్పూనే వేసాను. ఇంకా నెక్స్ట్ వేస్తుంది అందరికీ తెలుసు ఈ సీజన్ ఇది ఉస్ ఇది మనకి సీజన్ ఇప్పుడు కాయలు కూడా దొరుకుతున్నాయి.
ఉసిరికాయమ్మ.
కాకపోతే ఇది మనకు ప్యాక్గా వేసుకోవాలి కాబట్టి నేను పొళ్ళే వాడుతున్నాను దీనికి. ఉసిరి పొడి ఇది ఒక రెండు స్పూన్లు వేసుకోండి ఉసిరి పొడి.
ఇది కూడా నలిపే వస్తుందమ్మా, ఉసిరికాయ పొడి కూడా నలిపే వస్తుంది. కానీ వేరే వేరే ఎందుకు భయపడవలసిన అవసరం లేదు. అయినా నేను చేసినట్లు మీరు భయపడకోకుండా పెట్టుకోవాలి, చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళ వరకు. చూడు, అన్నీ మన ఇంట్లో మనం తిన్నవే కదా. ఇప్పుడు వేసాను,
సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవండి, మీరు భయపడద్దు అసలు. ఇప్పుడు అన్ని పొళ్ళు వేసాను, లాస్ట్లో ఇంకొక పొడి వేయాలి, కానీ నేను గోరింటాకు పొడి మళ్ళీ వేస్తున్నాను, ఎందుకంటే మనకి ఇంకొంచెం చిక్కపడాలి అందుకని. ఇప్పుడు అదేం చేస్తారంటే మీరు కొంచెంసేపు ఉడికించండి. మూడు స్పూన్లు గోరింటాకు పొడి వేసాను, రెండు స్పూన్లు గుంటగలగరాకు పొడి వేసాను, ఉసిరి పొడి కూడా రెండు స్పూన్లు వేసి కరక్కాయ పొడి ఒక్క స్పూన్ మాత్రమే వేసుకున్నాం. ఇప్పుడు ఇది మీరు అలాగ మీడియంలో పెట్టుకోండి, కొద్దిగా మీడియంలో పెట్టుకొని మనకి కొంచెం ఉడకాలి. ప్యాక్ ఇలా వేసుకోం కదా, లాస్ట్లో ఇంకోటి వేస్తాను, అది వేస్తే మనకు కలర్ చాలా బాగా వస్తుంది. మీకు చూపిస్తా అది కూడా, ఒక్క నిమిషం ఆగండి. ఇప్పుడు చూడండి ఎలా ఉడుకుతుందో, చూస్తున్నారు కదా.
దించే ముందు కానీ
ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మీరు నేను చూపిస్తాను ఆగండి, ఇంకొక సిమ్లో పెడతా, వేడిగా ఉంటుంది. ఇదిగోండి, ఇదే వచ్చేసి కత్తా పౌడర్.
ఇది కథ పౌడర్
ఇది మాత్రమమ్మా మన ఆయుర్వేదం షాపుల్లో గట్రా దొరకదమ్మా. ఇది మేమేం చెప్తున్నామంటే కొద్దిగా వినండి, ఇంటే తెలుసుద్ది మీకు. ఆయుర్వేదం షాపులో దొరకదు, ఆన్లైన్లో బుక్ చేసుకోండి.
ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో ఎక్కడైనా దొరుకుద్దండి. ఆన్లైన్లో మాత్రం మనకి బయట మాత్రం దొరకదు. ఇది వెతకొద్దు మీరు, డైరెక్ట్గా అమెజాన్ లేదా
అవి వెతుక్కొని మీ టైం వేస్ట్ చేసుకుంటారని మేము చెప్తున్నాం వివరంగా.
ఇది ఎలా ఉంటుంది పొడి కూడా ఈ విధంగా ఉంటుంది. పొడి చాలా బాగుంటుంది. ఇది ఇది కొద్దిగా ఎక్కువ కాదండి, ఇది కలర్ చాలా బాగా తీసుకొస్తుంది బ్లాక్. అలాగే ఇగోండి నేను ఎంత వేసుకున్నాను
ఎర్ర సన్నం పొడిలాగా ఉంటుంది, కొద్దిగా ఆలోచించండి. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోండి, మూడు రోజుల్లో వచ్చేస్తుంది. తొందరపడ అవసరం లేదు, కంగారు పడ అవసరం లేదు. ఆ తర్వాత మీరు ఇది వదలరు, మీ వాళ్ళందరికీ పెట్టుకుంటారు, చెప్పుకుంటారు. అంత మంచి పవర్ ఉందన్నమాట దానికి. వేసిన పౌడర్లు అన్నీ కావాలంటే రాసుకోండి, రాసుకున్న తర్వాత మీకు కావాలంటే బుక్ చేసుకోండి. అన్నీ చెప్తున్నా, చాలా జాగ్రత్తగా. పెద్దమ్మ చెప్పిందంటే చాలా జాగ్రత్త ఉంటేనే చెప్పిద్ది, లేకపోతే చెప్పదు.
చూ చూశాను కదా, ఇప్పుడు ఎంత వేసామో చూసారా? ఆ కత్తా పౌడర్ అంతే వేసుకోవాలండి. నేను ప్యాకెట్ కూడా మీకు చూపించాను కదా. ఏదైనా మన వీడియోస్ జెన్యూన్గా ఉంటాయని మీకు అందరికీ తెలుసు.
ఇప్పుడు స్టవ్ ఆపేసాను నేను.
మనకి ప్యాక్ మన తలకి ఎంతవరకు పెట్టుకుంటే ఆగుద్దో కారిపోకుండా ఉన్నంత వరకు మీరు స్టవ్ మీదే ఉంచి ప్యాక్ రెడీ అయింది అనుకున్నప్పుడు స్టవ్ కట్టండి. ఇప్పుడు మనకి ఇది గట్టి పడిపోయింది చాలు. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారి పెట్టుకుందాం. చల్లారిన తర్వాత మీకు చూపిస్తా ఎలా యూజ్ చేయాలి అని. చూసారు కదా, ఇది గంట అయిందండి. అంటే గంట వరకు మనం మూత పెట్టి ఇలా వదిలేసామంటే మన కలర్ ఇలా చేంజ్ అయిపోద్ది అనమాట. గంట తర్వాత ఇగోండి ఓపెన్ చేసి చూస్తున్నాం. కలర్ చూడండి ఎలా ఉందో,
సూపర్గా ఉంది.
చాలా బాగుంది. ఇది మీరు ఇప్పుడు ఏం చేయాలంటే మీ తలకి పెట్టేసుకోండి. పెట్టేసుకొని అంటే తలకి నూనె లేకుండా చూసుకోండి. ముందు రోజే తల క్లీన్ చేసేసుకుంటాం కదా, అలా క్లీన్ చేసుకున్న తలకే పెట్టుకోండి. అలా పెట్టుకుంటే మనకి ఇది రిజల్ట్ చాలా బాగా వస్తుంది. మీరు పెట్టుకున్న తర్వాత ఒక రెండు గంటల వరకు ఉండాలి ఇది. ఎందుకంటే మనం అప్పటికప్పుడే పెట్టేసుకొని వదిలేసుకోవడానికి ఇది బయట దొరికే హెయిర్ డై లాంటిది కాదండి. ఇది చాలా న్యాచురల్గా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి కొంచెం టైం ఎక్కువే పడుతుంది మనకు ఆరడానికి కానీ రిజల్ట్ రావడానికే కానీ. ఒక్కసారి రిజల్ట్ వచ్చిందంటే ఇంకా మీరు ఆపలేరు దీన్ని, అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది ఇది. ఎందుకంటే ఇందులో వేసినవన్నీ కూడా న్యాచురల్ పద్ధతిలోనే మనం యూజ్ చేసాం, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అందుకని మీరు ఒక రెండు గంటలు కనీసం గంటన్నరన్న ఉంచుకోండి ఓపిక లేకపోతే. అలా ఉంచుకున్న తర్వాత మామూలు ప్లెయిన్ వాటర్తోనే ఈరోజు మీరు కడిగేసుకోండి, షాంపూ పెట్టద్దు. రేపు కూడా మీరేం చేస్తారంటే ఆయిల్ పెట్టుకోండి తలకి. రేపు ఇవాళ ఇవాళ ఇది పెట్టేసుకున్నాం కదా, ప్లెయిన్ వాటర్తోనే మీరు స్నానం చేయండి, షాంపూ కానీ ఏం యూజ్ చేయకుండా. రేపు పొద్దున కూడా మీరు ఏమి చేయొద్దు. రేపు నైట్ మీరు ఆయిల్ పెట్టుకొని తల మొత్తం ఎల్లుండి పొద్దున షాంపూతో చేసుకోండి.
అంతే. మీరు మీ జుట్టుని చూద్దరు కానీ జుట్టు తెల్ల వెంట్రుకలు కంట్రోల్ చేస్తుంది, రాకుండా చూస్తుంది, చుండ్రు కూడా పోతుంది, అలాగే జుట్టు పెరుగుతుంది, చిట్లు పో చిట్లు పోద్ది కదా చివర, అది కూడా చాలా వరకు కంట్రోల్ చేస్తుంది, జుట్టు నల్లగా ఉంచుద్ది. ఒకవేళ తెల్ల జుట్టు రాని వాళ్ళు కనుక రాసుకుంటే ఎప్పటికీ కూడా రాదు. ఈ ప్యాక్ వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తాయి. అనవసరంగా బయట దొరికే కలర్స్ వేయడం వల్ల అనారోగ్య సమస్యలు అండి, ముఖ్యంగా క్యాన్సర్ లాంటివి కూడా వస్తున్నాయని చెప్పేసి డాక్టర్సే హెచ్చరిస్తున్నారు. కానీ వేసేస్తున్నారు ఓపిక లేక. ఇది మంచిదే కదా, జుట్టు కూడా పెరుగుతుంది, రెండు రకాలుగా మనకి లాభం. జుట్టు పెరుగుతుంది, అలాగే తెల్ల జుట్టు రాకుండా చేస్తుంది, ఒకవేళ వచ్చినా కానీ కంట్రోల్ చేస్తుంది, ఇబ్బందే లేదు. ఒక్కసారి మీరు ఇప్పుడు పెట్టుకున్నాం, మళ్ళీ నెలకు ఒకసారే, ఇది వారానికి ఒకసారి కూడా కాదు, ఒక్కరోజే నెలకు ఒక్కసారి మీరు పెట్టుకోండి. ఈరోజు పెట్టుకోండి, ఈరోజు ఏం చేయొద్దు, మళ్ళీ రేపు నైటు ఫుల్గా ఆయిల్ పెట్టుకోండి, ఎల్లుండి పొద్దున షాంపూతో చేసుకుంటారో మీ ఇష్టం, షాంపూ పెట్టుకోండి.
ఉట్టి నీళ్ళతో ఫస్ట్ కడుక్కోవాలి కదా, ఉట్టి నీళ్ళతో.
ఈరోజు కడిగేసుకోండి ప్లెయిన్ వాటర్తో. ఓకే కదండి, మీకు అర్థమైంది కదా. ఒకవేళ ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. కానీ
ఒక పిల్ల పది సంవత్సరాల పిల్లకి వాళ్ళకి వస్తుంది పెద్దమ్మ తెల్లెంట్రుకలు ఏం చేయాలన్నది ఆవిడని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసుకొని ఇది రాసుకోమని చెప్పు.
రాసుకోండి. మన లైవ్లో అడిగారనమాట, చాలా ఇబ్బంది పడ్డారు చాలామంది. లైవ్లో కామెంట్స్ ఇవే పెట్టారు, ఆల్మోస్ట్ వందకు పైగా కూడా. వాళ్ళకి చాలా బాగా ఇది యూజ్ అవుతుంది, అందరికీ యూజ్ అవుతుంది. మేము కూడా ఇది రాసుకుంటున్నాం, చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెలకు ఒక్కసారి చాలు, నెల నెలకు ఒక్కసారే, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు.
లైవ్ వస్తుందని చెప్పు.
ఈరోజు త్రీకి మనం లైవ్కి వస్తాము, మీరు వచ్చేసేయండి. Thanks for watching.